ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. సాధారణంగా సాయంత్రం సమయంలో దేవతలు భూలోక సంచారం చేస్తారని, సూర్యాస్తమయ సమయంలో ప్రతి ఇంటింటికి వస్తారని పండితులు చెబుతూ ఉంటారు. అయితే దేవతలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీ ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే కనుక ఇంట్లో ఒక రకమైన సుగంధ పరిమళ వాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. మరియు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయకుండానే సాంబ్రాణి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఈ సంకేతం గనుక మీరు గమనించినట్లయితే మీ ఇంట్లో ఆ సమయంలో దేవతలు తిరుగుతున్నట్టు. మీరు భగవంతుడికి పూజ చేసేటప్పుడు మీ మనసు ఎంతో ప్రశాంతతను కలిగి ఉంటుంది. మీకు తెలియకుండానే మీ శరీరంలోకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చినట్లు అనిపిస్తుంది. మీరు వెలిగించిన దీపారాధన అనేది చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. చుట్టూ గాలి ఉన్నా కూడా జ్యోతి అనేది నిటారుగా ప్రకాశవంతంగా వెలుగుతుంది. రాత్రి సమయంలో ఇంటిలో గళ్ళు గళ్ళు మని గజ్జల శబ్దం వినిపించినా కూడా ఇంట్లో దేవతలు సంచరిస్తున్నట్లు. అయితే దేవతలు ఏ ఇంటిలో తిరుగుతారనే సందేహం చాలామందికి వస్తుంది. ఏ ఇంటిలో అయితే ప్రతినిత్యం పూజలు నిర్వహిస్తారో, ప్రతినిత్యం భగవంతుడికి దీపారాధన చేస్తారో వారి ఇంట్లోనే దేవతలు తిరుగుతారు. అంతేకాకుండా ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలో దేవతలు తిరుగుతారు. కనుక ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రముగా ఉంచుకోవాలి. ప్రతినిత్యం ఇంట్లో పాలు పొంగుతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థం. ఉదయం లేచిన వెంటనే మీకు ఉడత కనుక కనిపిస్తే అది మంచి సంకేతంగా భావించాలి. ఇంటిలో పూజ గదిలో మూడు బల్లులు కలిసి ఒకే చోట కనిపిస్తే మీకు త్వరలో లక్ష్మీ కటాక్షం కలుగుతున్నదని అర్థం. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ప్రదోషకాలంలో ఇంటి గడప దగ్గర ఆవు నేతితో దీపాలను వెలిగించాలి. అలాగే ఇంటి సింహద్వారం అనేది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి దగ్గర ఉప్పు దీపాన్ని వెలిగించడం వలన త్వరలో మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంట్లో దేవతలు తిరగాలి అని అనుకునేవారు వండిన గిన్నెలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. బట్టలను ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఉత్తర దిక్కు మరియు ఇంటి సింహద్వారం అనేది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ గదిలో లేదా వంటగదిలో 3-4 బల్లులు కనుక ఒకే చోట కనిపిస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తున్నట్లే.
ఇంట్లో నల్ల చీమలు వచ్చినప్పుడు వాటికి బెల్లంను పొడిగా చేసి ఆహారంగా వేయాలి. ఇలా ఇంట్లో నల్ల చీమలు తిరుగుతున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో పక్షి గూడు పెట్టుకుంటే కనుక ఆ పక్షికి ప్రతిరోజు ఆహారాన్ని మరియు నీటిని పెట్టండి. పావురం కనుక గూడు కట్టకుంటే పావురం గూడు ఇంట్లో ఉండకూడదు. పావురం గూడు ఇంట్లో ఉంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఆవు పేడ చాలా శ్రేష్టమైనది. ఆవు పేడతో చిన్న చిన్న పిడకలను తయారు చేసుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక చిన్న పిడకను తీసుకుని దానిపై ఆవు నెయ్యిని వేయాలి. ఇప్పుడు ఆవు పిడకను కాలిస్తే దాని నుండి పొగ అనేది ఇంటిలోకి వస్తుంది. ఆవు పిడక నుండి వచ్చిన పొగ వలన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకి వెళ్ళిపోతుంది.